Welcome to our Best Hope Telugu tutorials, previous years questions in polity, APPSC మరియు TSPSC పాలిటీ ప్రీవియస్ పేపర్స్ ప్రశ్నలు మరియు జవాబులు, పేపర్ 5 ఆన్సర్స్. ఫస్ట్ వన్, భారత రాజ్యాంగంలోని 21వ ఆర్టికల్లోని జీవించే హక్కుకు సంబంధించి ఈ క్రింది వానిలో వాస్తవమైనది ఏది? ఆన్సర్ డి, శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ రెండింటిపైన ఆంక్షలు విధిస్తుంది. పైన ప్రీవియస్ ఇయర్ మెన్షన్ చేయడం జరిగింది, గమనించగలరు. నెక్స్ట్ వన్, ఈ క్రింది చతుష్టయములలో ఎవరిని గ్రేన్విల్ ఆస్టిన్ రాజ్యాంగ సదస్సులోని స్వల్పజన కూటమి అని పిలిచాడు? Answer B, Patel, Nehru, Maulana Azad, Rajendra Prasad. Next one, భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులకు సంబంధించి క్రింది వ్యాఖ్యలలో వాస్తవమైనది ఏది? ఆన్సర్ ఏ, ఇవి ప్రపంచంలోని ఏ ఇతర లిఖిత రాజ్యాంగంలోని వాటికన్నా విపులంగా వర్ణించబడినాయి. నెక్స్ట్ వన్, కింది వానిలో సమాఖ్య యొక్క ఆవశ్యక లక్ష్యం? ఆన్సర్ ఏ, సమాఖ్య రాష్ట్రం అనే రెండు రకాల ప్రభుత్వాలు ఉంటాయి. నెక్స్ట్ వన్, సమాఖ్య ప్రభుత్వ వ్యవస్థ. ఆన్సర్ బి, సాంస్కృతిక భిన్నత్వం గల దేశాలకు సరిపోతుంది. నెక్స్ట్ వన్, కింది వాటిలో భారత రాజ్యాంగం హామీ ఇచ్చిన ప్రాథమిక హక్కు ఏది? ఆన్సర్ డి, సమానత్వ హక్కు. నెక్స్ట్ వన్, భారతదేశం సమాఖ్య రాజకీయ వ్యవస్థే అయినప్పటికీ సమాఖ్య అన్న పదాన్ని ఆన్సర్ సి, రాజ్యాంగంలో ప్రస్తావించలేదు. నెక్స్ట్ వన్, తన 800 సంవత్సరాల సుదీర్ఘమైన పార్లమెంటరీ చరిత్రలో బ్రిటిష్ ప్రభుత్వం ఆమోదించిన అతిపెద్ద చట్టం ఏది? ఆన్సర్ 3, భారత్ ప్రభుత్వ చట్టం 1935. నెక్స్ట్ వన్, క్రింది రాజ్యాంగ సవరణలో సంస్థానాధీశుల బిరుదులు, ప్రత్యేక హక్కుల రద్దుకు సంబంధించినది ఏది? ఆన్సర్ బి, 26వ సవరణ. నెక్స్ట్ వన్, ఎన్నికల వ్యయాన్ని భరిస్తున్న దేశాలు ఏవి? Answer C Germany, Austria. Next one, ప్రజా ప్రయోజన వ్యాజ్యం అనే భావన ఏ దేశంలో జన్మించింది? Answer C USA. Next one, భారత ప్రధానమంత్రి పార్లమెంట్ ఎగువ సభకు చెందిన వారైనట్లయితే? ఆన్సర్ ఏ అవిశ్వాస తీర్మానం వచ్చిన సందర్భంలో తనకు అనుకూలంగా ఓటు వేసుకోలేడు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగ సవరణను ఎక్కడ మొదలు పెడతారు? Answer B Lok Sabha, Rajya Sabha. Next one, క్రింది రెండు స్టేట్మెంట్లు ఇవ్వడమైనది. వాటిలో ఒకదానికి నిశ్చిత వాక్యమని, హేతువు అని పేరు పెట్టడమైనది. నిశ్చిత వాక్యం: భారతదేశంలో ఒక వ్యక్తిని ఒకటికి మించిన రాష్ట్రాలకు గవర్నర్గా నియమించకూడదు. హేతువు: రాజ్యాంగంలోని అనుచ్ఛేదనం 153 ఒక రాష్ట్రానికి ఒక గవర్నర్ పేర్కొంటుంది. సంకేతాలు. ఆన్సర్ డి ఏ అవాస్తవం, ఆర్ వాస్తవం. Next one, doctor KN Raj committee 1972 క్రింది వాటిలో దేని విధింపును సిఫార్సు చేసింది? ఆన్సర్ బి ప్రగతిశీల వ్యవసాయ కమతాల పన్ను. నెక్స్ట్ వన్, క్రింది రెండు స్టేట్మెంట్లు ఇవ్వడమైనది. వాటిలో ఒకదానికి నిశ్చిత వాక్యమని, హేతువని పేరు పెట్టడమైనది. నిశ్చిత వాక్యం: పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో కార్యనిర్వాహక వర్గాన్ని నియంత్రించేది దిగువ సభ కాదు, కానీ కార్యనిర్వాహక వర్గం సభను నియంత్రిస్తుంది. హేతువు: మంత్రి మండలిని శాసన వ్యవస్థ నుండి ఏర్పాటు చేస్తారు. సంకేతాలు. ఆన్సర్ డి ఏ అవాస్తవం, ఆర్ వాస్తవం. నెక్స్ట్ వన్, రాజ్యసభ అధ్యక్షుడికి? ఆన్సర్ బి సమానంగా ఓటు వచ్చిన సందర్భంగా మాత్రమే ఓటు ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది రెండు స్టేట్మెంట్లు ఇవ్వడమైనది. వాటిలో ఒకదానికి నిశ్చిత వాక్యమని, హేతువు అని పేరు పెట్టడమైనది. నిశ్చిత వాక్యం: పార్లమెంట్లోనూ రాష్ట్ర శాసన వ్యవస్థలలోనూ మహిళలకు స్థానాలను రిజర్వేషన్ చేయడానికి రాజ్యాంగ సవరణ అవసరం లేదు. హేతువు రాజకీయ పార్టీలు రాజ్యాంగ సవరణ అవసరం లేకుండా తమంతట తామే మహిళలకు స్థానాలు కేటాయించాలి. ఆన్సర్ డి ఏ అవాస్తవం, ఆర్ వాస్తవం. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం ఆర్టికల్ 352 ప్రకారం అత్యవసర పరిస్థితి ప్రకటనకు సంబంధించి క్రింది స్టేట్మెంట్లలో తప్పు ఏది? ఆన్సర్ బి దీన్ని ఏ న్యాయస్థానంలోనూ సవాలు చేయడానికి లేదు. నెక్స్ట్ వన్, వయోజన ఓటు హక్కునకు ప్రత్యామ్నాయం లేదు అని ఎవరు అన్నారు? Answer B Bentham. Next one, మన దేశంలో మంత్రి మండలి ఏ నియమానుసారం పనిచేస్తుంది? ఆన్సర్ బి సామూహిక బాధ్యత. నెక్స్ట్ వన్, మంత్రి మండలి కమిటీల ద్వారా పనిచేస్తుంది. ఈ క్రింది వాటిలో ఏది ఆ కోవకు చెందినది? సారీ, చెందనిది. ఆన్సర్ డి విదేశ పెట్టుబడుల కమిటీ. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఒకటి తప్ప క్యాబినెట్ వ్యవహారాల శాఖకు 4 విభాగాలు ఉన్నాయి. ఆ ఒకటి? ఆన్సర్ సి మానవ వనరుల విభాగం. నెక్స్ట్ వన్, ఉపరాష్ట్రపతి ఎన్నిక చేసుకునే ఎలక్టోరల్ కాలేజీ మరియు రాష్ట్రపతిని ఎన్నిక చేసుకునే ఎలక్టోరల్ కాలేజీ ఈ క్రింది వాటిలో దేనిని అనుసరించి భిన్నముగా ఉంటుంది? ఆన్సర్ ఏ రాష్ట్ర శాసనసభ్యులు. నెక్స్ట్ వన్, మనలాంటి క్యాబినెట్ ప్రభుత్వ వ్యవస్థ గల దేశాలలో ప్రధానమంత్రిని ప్రైమస్ ఇంటర్ పారెస్గా అభివర్ణిస్తారు. దీని అర్థం ఏమిటి? ఆన్సర్ సి సమానులలో ప్రథముడు. కంటిన్యూషన్ కోసం క్రింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. మీరు ఇవి ప్రాక్టీస్ చేసి ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా టెస్ట్లు రాయవలసిందిగా దీని యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఆ టెస్ట్ సిరీస్ రాస్తారని నేను కోరుతున్నాను. Please subscribe, like and share. Thanks for watching our Best Hope tutorials.